Bhaskars area YouTube channel కు స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాలు వెలువడ్డాయి. మరి ఉత్తీర్ణులైనటువంటి వారంతా కూడా ఆనందపడుతూ ఉంటే, మరి ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు బాధపడుతూ ఉన్నారు. మరి ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిజల్ట్స్ తో పాటు మరి సప్లిమెంటరీ పరీక్షలకు కూడా అవకాశం అనేది కల్పించింది. ఒకవేళ ఇప్పుడు రెగ్యులర్ పరీక్షల్లో ఫెయిల్ అయినా తర్వాత నిర్వహించబోయే సప్లిమెంటరీ పరీక్షల్లో రాసి ఉత్తీర్ణులయ్యి మరి మీ యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించవచ్చు. మరి దీనికి సంబంధించి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్ ఫలితాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అలాగే సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్ ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇంటర్ ఫెయిల్ అయ్యారా? నో వరీ, ఇదిగో సప్లిమెంటరీ పరీక్షల షెడ్యూల్. నేడు ఇంటర్ ఫలితాలు వచ్చేశాయి. ఈ పరీక్షల్లో ఫెయిల్ అయిన వారి కోసం సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఇంటర్ బోర్డు తాజాగా ఆ షెడ్యూల్ ప్రకటించింది. ఈ రోజు అనగా ఏప్రిల్ పన్నెండవ తేదీ Andhra Pradesh board of intermediate examination B I E A P ఫలితాలు విడుదలయ్యాయి. ఉదయం పదకొండు గంటలకు తాడేపల్లిలో ఇంటర్ బోర్డు కార్యదర్శి inter first year second year ఫలితాలను ఒకేసారి రిలీజ్ చేశారు. సాంకేతిక సమస్యలు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఫలితాలు వదిలారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో అరవై ఏడు శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. సెకండ్ ఇయర్ లో డెబ్బై ఎనిమిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. ఇంటర్ ఫలితాల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపిన ఇంటర్ బోర్డు కార్యదర్శి సౌరభ్ గౌర్ ఫెయిల్ అయిన విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. ఈసారి మేలోనే ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. ఇంటర్ విద్యార్థులు reverification, recounting, supplementary improvement కోసం ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు ఫీజు చెల్లించవచ్చని, మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు తెలిపింది. విద్యార్థులు రెగ్యులర్ లో పాస్ అయ్యారా, సప్లిమెంటరీలో పాస్ అయ్యారా అనే డీటెయిల్స్ మార్కుల జాబితాలో ఏమీ వివరాలు ఉండవని, కాబట్టి ఎవరూ కంగారు పడాల్సిన పని లేదని అధికారులు అంటున్నారు. ఏపీ ఇంటర్ పరీక్షల ఫలితాల్లో ఈ ఏడాది బాలికలదే పైచేయి అయింది. బాలులతో పోలిస్తే బాలికలే ఎక్కువ శాతం మంది ఉత్తీర్ణత సాధించారు. ఈ ఏడాది మార్చి ఒకటవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహించిన ఇంటర్మీడియట్ పరీక్షలకు రెగ్యులర్, వొకేషనల్ విద్యార్థులతో కలిపి ఈ ఏడాది మొత్తం పది లక్షల యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు మంది ఇంటర్ పరీక్షలు రాశారు. ఇందులో ఫస్ట్ ఇయర్ పరీక్షలు రాసినటువంటి వారు ఐదు వేల పదిహేడు ఐదు లక్షల పదిహేడు వేల ఆరు వందల పదిహేడు మంది అయితే, సెకండ్ ఇయర్ పరీక్షలు రాసినటువంటి వారు ఐదు లక్షల ముప్పై ఐదు వేల యాభై ఆరు మంది విద్యార్థులు రాశారు. యాభై రెండు వేల తొమ్మిది వందల మంది విద్యార్థులు పరీక్షలకు గైర్హాజరైనట్టు ఇంటర్ బోర్డు వెల్లడించింది. ఇక సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించిన సమాచారాన్ని మరోసారి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వచ్చే నెలలో సప్లిమెంటరీ పరీక్షలు, ఏపీ ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షల తేదీలను అధికారులు వెల్లడించారు. మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి మధ్యన పరీక్షలు నిర్వహిస్తారు. సప్లిమెంటరీ రాసే విద్యార్థుల ఫీజును ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు చెల్లించాలి. ఫలితాలపై సందేహాలున్న విద్యార్థులు రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కు బోర్డు అవకాశం కల్పించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు తమ దృష్టికి తీసుకురావాలని సూచించింది. ఇక ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనేవి మే ఒకటి నుంచి నాలుగవ తేదీ వరకు ఉంటాయి. అవి కూడా జిల్లా కేంద్రాల్లో మాత్రమే పరీక్ష ప్రాక్టికల్ పరీక్షలు అనేవి నిర్వహిస్తారు. కాబట్టి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయాన్ని విద్యార్థులు గమనించాలి. అదేంటంటే మరి ఇంటర్ ఒకవేళ మీరు ఫెయిల్ అయినప్పటికీ మీ యొక్క సర్టిఫికేట్ ఏదైతే ఇప్పుడు జారీ అవుతుందో దాంట్లో మరి మీరు రెగ్యులర్ గా పాస్ అయ్యారా లేదా సప్లిమెంటరీలో పాస్ అయ్యారా అనే విషయం అయితే మీ మార్కుల జాబితాలో ఉండదు అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్నారు. ఇది మంచి విషయం అని విద్యార్థులకు మనం చెప్పవచ్చు. ఒకవేళ మీరు సప్లిమెంటరీలో పాస్ అయినా కూడా మరి రెగ్యులర్ విద్యార్థులకు ఏ విధంగా అయితే సర్టిఫికేట్ వస్తుందో అదే విధంగా మరి సప్లిమెంటరీలో పాస్ అయినటువంటి వారికి కూడా సర్టిఫికేట్ వస్తుంది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని అధికారులు అంటున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. కాబట్టి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మరి నెక్స్ట్ రాబోయే సప్లిమెంటరీ పరీక్షల్లో మరింత బాగా చదివి మరి సప్లిమెంటరీలో మీరు ఉత్తీర్ణులైన ఉత్తీర్ణులైతే రాబోయే అన్ని రకాలైనటువంటి పోటీ పరీక్షలతో పాటు మిగతా వాటన్నిటికి కూడా మీకు అర్హత అనేది రావడం జరుగుతుంది. ఇది ఏపీ ఇంటర్ ఫలితాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.